ఈ రోజు మనతో ఉన్నారు అడ్డగూడూరు నుండి కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి దండెంపల్లి భానుమంజుల గారు.
పదేళ్ళ నుంచి ఈ గుడిసెల్లో ఉంటున్నాం సార్. మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోలేదు సార్.
పట్టించుకోలేదా?
పట్టించుకోలే అసలు, మాకు ఏజీ చేయలే.
టీఆర్ఎస్ పోం సార్ మేము.
పదేళ్ళ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు ఇక్కడ ఎక్కడ న్యాయం జరగలే.
టీఆర్ఎస్ ఎవరు కూడా మేము పిలిచినా కూడా మా ఇల్లు కూలిపోద్దని చూపెడతాను కూడా రాను సర్పంచ్.
బీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రజల విశ్వాసం కోల్పోయారు.
బాలంలో సైదులు అయితేనే మాకు న్యాయం చేయగలుగుతాడు.
మాకు సైదులే కావాలి, మాకు సైదులు అయితేనే న్యాయం చేస్తాడు.
మొదటి నుంచి వెళ్ళి నా పిల్లగాడే సైదులు గెలవాలి, సైదులకే ఓటు మాది.
ఇల్లు ఇచ్చిండు సార్, వదిలే నీకు ఇల్లు ఇస్తా అన్నాడు, అవును సార్, నేను కూడా మాట మీద ఉండాలిగా.
అన్నాడు, మాట మీద నిలబడ్డాడు. ఇక ఓటు మాత్రం నీది
మా ఇంట్లో. అవును సార్, ఎనిమిది ఓట్లు ఉన్నాయి సార్ మా ఇంట్లో, ఎనిమిది ఓట్లు అట్టేస్తాం సార్.
మాకు ఏ ప్రభుత్వం సాయం చేయలేదు. మంత్రులు సాయం సారు దయ వల్ల, ఈ సైదులు బాబాయ్ దయ వల్ల మాకు ఇల్లు వచ్చింది, మేము ఇట్లా బతున్నాం.
అయితే ఇప్పుడు మీరు మీరు కాంగ్రెస్ పార్టీకి కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ ఓటు వేస్తా అంటారు.
కంపల్సరీ ఓటేస్తాం.
ఇప్పుడు స్వామి, ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి మన ఊరికి ఒక డైనమిక్ లీడర్ని పంపించి ప్రచారం చేయమంటే ప్రజలు వాళ్ళపై వాళ్ళ దిక్కు మొగ్గు చూపే అవకాశం ఉందనుకుంటున్నారా మీరు? మీరు కూడా గెలుస్తారు కదా?
గెలుస్తాం,
ఖచ్చితంగా గెలుస్తారు. నా అందదండలు ఖచ్చితంగా మీకే ఉంటాయి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
మీ అమూల్యమైన ఓటుని మాకు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
అడ్డగూడూరు ఊర్ల సర్పంచ్గా ఎవరిని ఎన్నిక చేసుకుంటారో ఒక్కసారి కనుక్కుందాం, ప్రజల్నే కనుక్కుందాం. ఫలో ఏమమ్మా బాగున్నావా?
మంచిగా ఉన్నాను సార్.
ఏంది ఎట్లెట్లుంది ప్రచారాలు, ఎట్లెట్లయితున్నాయి?
ఎట్లెట్లయితేనే కాంగ్రెస్ కావాలని.
కాంగ్రెస్ కావాలా?
కాంగ్రెస్ కావాలని అనుకుంటున్నాం, మాకు అదే కావాలి, టీఆర్ఎస్. అటు రెండు సంవత్సరాల క్రితం ఒక సర్పంచ్ నిలబడి అట్లనే చేసిండు, పోయిన సంవత్సరం ఆ సర్పంచ్ నిలబడి కూడా అట్లనే చేసిండు మమ్మల్ని. మేము మాకు వద్దు, మాకు సైదులే కావాలి, మాకు సైదులు అయితేనే న్యాయం చేస్తాడు.
ఎవరు ఓటేస్తారు?
మేము బాలవాళ్ళ సైదులకి వేస్తాం సార్. వదిలే నీకు ఇల్లు ఇస్తా అన్నాడు, అవును సార్, నేను కూడా మాట మీద ఉండాలిగా.
అన్నాడు, మాట మీద నిలబడ్డాడు. ఇక ఓటు మాత్రం నీది అంటావు.
మా ఇంట్లో. అవును సార్, ఎనిమిది ఓట్లు ఉన్నాయి సార్ మా ఇంట్లో, ఎనిమిది ఓట్లు అట్టేస్తాం సార్.
టీఆర్ఎస్ ఎవరు కూడా మేము పిలిచినా కూడా మా ఇల్లు కూలిపోద్దని చూపెడతాను కూడా రాను సర్పంచ్, టీఆర్ఎస్ సర్పంచ్ ఎడబాడి ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ సర్పంచ్, ఇప్పుడు ఇప్పుడు జరుపు ఇప్పుడు నడిపించే సర్పంచ్ ఆయన మాకు సహాయం చేసింది.
అంటే ఎంత ఏ దిక్కు చూసినా కానీ ఓట్ ఫర్
తప్పనిసరి, డెఫినెట్ చేయ.
ఓకే, కార్ అయితే మొత్తం పంచర్ అయిందంటారు.
లేదు, పంచర్ అయిపోయింది.
అంతేనా?
అంతే.
ఏందమ్మా మీ కష్టాలు ఇట్లున్నాయి?
పదేళ్ళ నుంచి ఈ గుడిసెల్లో ఉంటున్నాం సార్.
గుడిసెల్లో ఉంటారా?
ఆ, మరి ఏంది మరి ఇంతకు ముందు ఉన్న సర్పంచ్ ఏమి మిమ్మ- పట్టించుకోలేదా?
మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోలేదు సార్. పట్టించుకోలే అసలు, మాకు ఏజీ చేయలే.
ఆ, మరి ఎవరికి వేస్తారు ఓటు ఉంటదిగా? ఇప్పుడు నేను అడగొద్దు కానీ ఇక ఇక మీకే తెలిసి ఉంటది ఎవరికి వేయాలి, కాంగ్రెస్ పార్టీ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ
బాలమేలి సైదులు బాబాయ్కి వేస్తాం, బాలమేలి సైదులకి వేస్తాం సార్. అసలు ఏ పార్టీలో చెప్పినా గానీ నవ్వు కూడా పోయేది. ఇట్లా మాకు ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నాం సార్, ఇల్లు ఇవ్వండి అని ఆయన అడిగితే ఎవ్వరు పట్టించుకోలే. ఈ సైదులు సార్ వల్ల మంచిగా.
సైదులు అనే వ్యక్తి ఆపతుందంటే ఆదుకున్నటువంటి ఒక దయగల వ్యక్తిగా గుణం ఉండి పేద ప్రజల కోసం నిత్యం సాయం చేస్తూ అతి చిన్న వయసులో కూడా ప్రజలలో మనోడు మమేకమై గతంసారి కూడా స్థానిక ఎన్నికల్లో ఒక ఎనభై ఏళ్ళతోటి ఓడిపోవడం జరిగింది. ఆ రోజు కొన్ని జరిగిన పరిణామాలు కానీ ఈసారి అడ్డగూడూరు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అనుకుంటారు ఓటు మీరు?
ఇక్కడ మా అడ్డగూడూరులో మాత్రం అందరూ నైంటీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ అభ్యర్థికి ఉన్నారు. బాలెంల సైదులు అని వారు ఇక్కడ సేవా కార్యక్రమాలు చేసిండు. ఎవరైనా జరిగిపోయినా, ఒకరికైనా ఆపద వచ్చినా పోలీస్ స్టేషన్లో కానీ అన్ని న్యాయం చేసిండు. మాకు ఇక్కడ ఈ కాలనీలోనే ఎనిమిది ఇండ్లు వచ్చినాయి. అతనైతేనే ఈ గ్రామ అభివృద్ధి సాధ్యమైతే, అతనితోనైతేనే. ఇప్పుడు డ్రైనేజ్ లేదు, రోడ్లు బాగలేవు. గత పదేళ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు ఇక్కడ ఎక్కడ న్యాయం జరగలే, మొత్తం అవస్థలు పడుతున్నారు ప్రజలని. బాలెంల సైదులు అయితేనే మాకు న్యాయం చేయగలుగుతాడు అనేటువంటి.
గతంలో ఇప్పుడు ఈ బాలెంల సైదులు భానుమంజుల అనేవారు వాళ్ళు ఒకసారి సర్పంచ్ పోటీ చేయడం జరిగింది. వాళ్ళు ఓడిపోయారు. అయితే ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఏ లీడర్ అయినా ఒకసారి ఓడిపోయినామంటే ఊరికి రాకుండానో లేకపోతే అక్కడక్కడ వాళ్ళు వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది.
జరుగుతుంది, అవును.
అతను అట్లా లేడు. ఆయన ఓడిపోయిన తర్వాత నేను ఎక్కడైతే మిస్ అయినో, నేను ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నానో నేను అక్కడే నిలదొక్కుకోవాలని చెప్పేసి ఆయన ఏం చేసిండంటే, ఎవరైనా చనిపోతే వాళ్ళ దాన సంస్కారాలకు ఇబ్బంది ఉంటే ఐదు వేల రూపాయలు ఇవ్వడం, లేకపోతే హాస్పిటల్ ఖర్చులు ఇక్కడ హైదరాబాద్లో ఇప్పటి నుంచి మన సిటీలో లోకల్ మనకేం తెలియదు, మనం సిటీకి పోవాలి. సిటీకి పోవాలంటే మనకు అక్కడ లక్ష లక్షల ఫీజులు వసూలు చేస్తారు. అక్కడ ఎవరైతే అడ్డగూడూరు నుంచి వెళ్ళి పోతారో అక్కడ వాళ్ళందరికీ ఆయన కనెక్ట్ అయిపోయి అక్కడ లక్ష లక్షల ఫీజు ఉన్నా కూడా ఎంతో కొంత కొంత కొట్టించి కొంత సాల్వ్ చేసి ఆయన ఇంటికి పంపించే ప్రయత్నాలు చేస్తాడు.
మంచిదేనా మొత్తం?
నమస్తే సార్.
మరి సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు? ఏంది?
నా కొడుకు వేస్తా.
ఎవరు నీ కొడుకు? ఎవరు?
సైదులు.
సైదులు అంటే ఇద్దరు సైదులు ఉన్నారు కదా ఇక్కడ.
బాల్యంలో సైదులకు, బాల్యంలో సైదులకు వేస్తా.
ఆ? బాలెంల సైదులు కాంగ్రెస్ పార్టీకి నీ ఓటు అంటారు.
ఆ, నా ఓటు.
హాయ్, హలో, నమస్తే, welcome to S R's Media. This is Sai Kumar Upalapalli. ఈ రోజు మనతో ఉన్నారు అడ్డగూడూరు నుండి కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి దండెంపల్లి భానుమంజుల గారు, సైదులు గారు. నమస్కారం సార్.
నమస్తే.
నేను అడ్డగూడూరుకి రావడం జరిగింది. దాని తర్వాత గ్రౌండ్ రిపోర్ట్ చేశాను అన్న.
ఓకే.
మొత్తం గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే సాధారణ మొత్తం నైంటీ పర్సెంట్ ఆఫ్ మొత్తం ఉన్న ప్రజలు ఖచ్చితంగా మా సైదులే గెలుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, ఎందుకంటే చాలా సేవా కార్యక్రమాలు కూడా చేసిండు, అందుకే హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిపిస్తాము అన్న. దాని తర్వాత వచ్చి డైరెక్ట్గా అన్న దగ్గరికి వెళ్దాం, అసలు ఏంది అసలు ముచ్చట ఏంది అని తెలుసుకుందాం అన్న. ఏందన్న మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ముందుగా మా కాంగ్రెస్ పార్టీ తుంగతుర్తి శాసనసభ్యులు మా అన్న మందుల సామేల్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే నా మీద నమ్మకంతో ఇవాళ జనరల్ మహిళ వచ్చినా కూడా నాకు టికెట్ ఇచ్చిండు. జనాలకు సేవా కార్యక్రమంలో ఉన్నాడు, వీడు మంచిగా ఉన్నాడు, జనాలకు ఉపయోగపడతాడు, రేపు పనులు నా దగ్గర ఇంకా పనులు తీసుకుపోయి ఇంక ఊరిని బాగా చేస్తాడు అనే ఉద్దేశంతో నా మీద నమ్మకంతో నాకు టికెట్ ఇచ్చినందుకు మా అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా.
అని ఇంకోటి ఏంటంటే స్వామి, నేను చాలా మందిని అడిగిన కదా, వాళ్ళు ఏమంటున్నారంటే సర్పంచ్ లేకుండానే మాకు ఇన్ని సేవా కార్యక్రమాలు చేసిండు, ఒకవేళ సర్పంచ్ అయితే మీరు చూసుకోండి మాకు హండ్రెడ్ పర్సెంట్ మా ఊరు మంచిగా బాగుపడుతుంది, ఇంకా మాకు చేస్తాడు, మాకు నిధులు ఎక్కడి నుంచి కావాలన్నా వేస్తాడు, మాకు ఇది కావాలన్నా వేస్తాడు అని అంటారు. అంటే సర్పంచ్ కొందరు ఏమనుకుంటారు అంటే నేను ఇప్పుడు ఓడిపోయినా కదా, ఇప్పుడు నాకు ఎందుకు, నాకు అవసరం లేదు, ఎట్లా ఓడగొట్టారు కదా, నేను కూర్చుంటే అయిపోతుంది అని అంటారు. కానీ మీరు ఓడిపోయినాక కూడా ఇట్లాంటి అభివృద్ధి పనులు చేశారు కదా, దానికి మీరు ఏమంటారు?
అయితే ఇక్కడ నేను ఓడిపోగానే అందరూ ఏమనుకున్నారంటే అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈయన పని అయిపోయింది, వీడు ఈయన పని అయిపోయింది అడుగు అడుగు పెట్టిన అనుకుంటారు. అది నేను అడిపోయిన తెల్లారే రెండు రోజులకు మూడు రోజులకు ఒక పేద చనిపోయాడు, ఒక పేద అతను వచ్చిన నేను ఫైవ్ థౌసండ్ ఇచ్చిపోయినా. నేను అక్కడ స్టార్ట్ అయిన నా జర్నీ, అక్కడ స్టార్ట్ అయిన జర్నీ ఇప్పటి వరకు ఆపలే.
ఓకే సార్.
మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాతకి ఎమ్మెల్యే గారి ద్వారా నేను ఊరిని డెవలప్మెంట్ చేస్తున్నాను. ఎమ్మెల్యే గారు పూర్తిగా, ఎందుకంటే నేను జనసేవకుడు, జనాలు ఉన్న వ్యక్తి, జన సమస్యలు తెలిసిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి. ఆయనతో కలుపుకుంటూ పోయి ఇలా ఊరిని డెవలప్ చేయడం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండు, ముప్పై ఆరు ఇల్లు ఇచ్చిండు మా ఊరికి. అలా అందరు అందరికి నిరుపేదలకు ఇల్లు ఇచ్చిండు ఆయన. తర్వాతకి ఉన్నటువంటి రాజీవ్ వికాసం లోన్లు వస్తున్నాయి మా ఊరికి. ప్రత్యేకంగా ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు, ఒక IT college తీసుకొచ్చిండు. ఇప్పుడు ఆయన చేయని పని లేవు. రేపు ఎలక్షన్లు అయిపోగానే, ఎలక్షన్ కూడా అయిపోగానే అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ స్టార్ట్ అయిపోతుంది. ఆయన దారం కలుపుకుంటా మేము ఏంటంటే ఊరు డెవలప్మెంట్ కావాలి. చాలా నాకున్నటువంటి కోరిక ఏంటంటే వాస్తవానికి ఇక్కడ మనం ఓడిపోవడం వల్ల ఒక ఐదేళ్ళు ఏడేళ్ళు వెనకపోయింది ఊరు. ఇలా మనం గెలిచి ఉంటే ఒక స్థాయిలో ఇక్కడ ఒక సరైన మోరు లేదు, సరైన సీసీ రోడ్ లేదు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కుక్కల సమస్య ఉంది. కుక్కలు అయితే ఘోరం, జనాలు ఎగబడి కలుస్తున్నాయంట. అందు ఆ సమస్యని అన్ని నాకు ఒకవేళ అవకాశం వస్తే ఇవన్నీ శాశ్వత పరిష్కారం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, ఇంకా మూడేళ్ళు ప్రభుత్వంలో ఉంటాం. ఈ మూడేళ్ళలో అడ్డగూడూరు అనేది ఒక ఈ స్థాయిలో తీసుకోవాలని నాకు చిన్న
అంటే కేవలం పోయినసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, అంటే సర్పంచ్ అభ్యర్థి గెలిచిండు, లేకపోతే మీరు గెలిచే వాళ్ళు అని అనుకుంటున్నారా?
అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందని అట్లా అనుకోలే. ఇక్కడ ఏమైందంటే ఇద్దరు చేయబట్టి ఓడిపోయినా, వాళ్ళు కూడా ఇండిపెండెంట్గా చేశారు, వాళ్ళకు సరే ఒక వంద వంద ఓట్లు పడడం వల్ల మనకు మైనస్ అయింది. లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి మనకే అయితే నేనే గెలిచేవాడిని. ఎందుకంటే జనాలు నా సైడే ఉన్నారు. నేను వాస్తవానికి అప్పటికి నేను జనాలకు నేను తెలియదు, నేను డైరెక్ట్ హైదరాబాద్ నుంచి వచ్చిన చాలా వరకు కష్టపడ్డా. చాలా నా నా ఎమ్మటి ఉన్నటువంటి నా క్యాడర్ కూడా మస్తు కష్టపడ్డది కష్టపడ్డది జస్ట్ మిస్ ఎనభై ఓట్లతో ఓడిపోయినాం. నూట యాభై అంటే ఎనభై ఓట్లు, జస్ట్ ఎనభై ఓట్లు ఇటు పడి ఉంటే ఎనభై ఓట్లు నూట యాభై అంటే ఎనభై ఓట్లు ఇటు పడి ఉంటే అయిపోతుండే.
కేవలం ఎనభై ఓట్లే.
అది చిన్న మిస్ అయింది. ఈసారి అయితే నాకు అట్లా కాదనుకుంటున్నాను, ఎందుకంటే జనాల్లో ఉన్నాం నిరంతరం జన జన సేవకే నేను ప్రణీతమైన. నేను వారానికి ఇక్కడ రెండు రోజులు దాదాపు వారానికి నాలుగు రోజులు ఎన్ని ఉంటాయి, ఊర్లోనే ఉంటా. ఏమన్నా సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా ఎన్ని ఉంటాయి.
కానీ ఓవరాల్ గా చెప్తుంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఇక్కడ ఈ ఊర్లో హండ్రెడ్ పర్సెంట్ మేము సైదుల్నే గెలిపిస్తాం ఈసారి. అక్కడ ఆయన మాకు చేసింది ఏం లేదు, ఐదేళ్ళు మాకు ఏం చేయలేదు ఆయన ఈయన అసలు లేకుండానే ఇంత పట్టించుకుంటుండు.
ఎవరు ఏ చేయలేదు, ఊరికి ఎవరు పట్టించుకోలేదు అసలు. ప్రస్తుతానికి గత ప్రీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడు కూడా ఇది ఊరిని పట్టించుకున్న సమస్య లేదు. వాళ్ళకి కావాల్సింది ఉసుక తీసుకుని పోయారు. ఇక్కడ ఇక్కడ పక్కన బిక్కి ఇక్కడ నుంచి పక్క నుంచి అక్కడ దాకా గేట్లు వేసుకున్నారు. ఇక్కడ ఉసుక మీద కాన్సెప్ట్ ఊర్ల మీద జనాల మీద పెట్టలేదు, ఊరు డెవలప్మెంట్ మీద పెట్టలేదు. వాళ్ళకి కావాల్సిన డబ్బు డబ్బు డబ్బుతోనే సంపాదించుకుని వెళ్ళిపోయారు. అయ్యా మా ఎమ్మెల్యే గారు యాభై రెండు వేల మెజార్టీతో గెలిచిండు, ఆ జన ఆదరణతో గెలిచిండు. ఇలా నాకు కూడా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నాకు జన ఆదరణతో నేను కూడా అట్లనే గెలుస్తాను అనుకున్న నమ్మకం నాకు వస్తుంది. కానీ అంత అంత ఈజీగా ఏం తీసుకోము. మా పార్టీ క్యాడర్ ఉంది, మా మా గ్రామ శాఖ అధ్యక్షుడు ఉన్నాడు, మా సీనియర్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కలుపుకొని మేము ఒక క్యాంపెయినింగ్ పెట్టుకొని ఒక టీం వర్క్ చేసుకొని మేము అంత ఏం లూజ్గా తీసుకోం. ప్రత్యర్థి లూజుగా ఉన్నా కానీ మేము లూజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మేము సీరియస్గానే తీసుకొని కష్టపడి మేము గెలుపు కృషి చేస్తాం. ఒక గెలిచినప్పుడు ఇక్కడ ఏంటంటే మాకు ఊరు బొడ్రాయి ఉంటుంది, ఇక్కడ ఆ బొడ్రాయి కూడా కట్టించుకునే పరిస్థితి లేదు. ఆడ రేపు అవకాశం వస్తే ఇమీడియట్గా పీర్లకొట్టం, నేను పీర్లకొట్టం కూడా వేసిన.
మసీదు కూడా కట్టించారని
వాళ్ళు ముస్లిమ్స్ ఉంటారు అక్కడ, వంటలు ఉంటారు. వాళ్ళు అప్పటికప్పుడు ఫోన్ చేసి వర్షం ఫుల్ వర్షం పడుతుంది, అయ్యా ఎన్నో ఎంతో మంది కేర్ చేస్తున్నాం, మాకు ఈ పీర్లకొట్టం కట్టి అంటే ఒకటే రోజు ఒక గంట సేపట్లో వచ్చి నేను వేసి వెళ్ళిపోయినాను. అంతేందుకు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పూలపల్లి దొడ్లు ఉంటాయి, వాళ్ళు కనీసం ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను చేసిన ఈ పనులని వాళ్ళు పోతుంటే బండ్ల మీద జారి కింద పడతారు, ఇంత ఇంత గుంతలు. అది చూసి వాళ్ళు కూడా ఉంది, అయ్యా ఆ పీర్ల కొట్టు వేసి మాకు రోడ్ అయిపోయావు అంటే రోడ్ ఇమీడియట్గా అది యాభై వేలు పెట్టి నేను మట్టి రోడ్డు పంపించిన. ఇప్పటికి అదే నడుస్తుంది. మళ్ళీ మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి దానికి బీటీ రోడ్ శాంక్షన్ చేయించాను. రేపు స్థానిక ఎలక్షన్ అయిపోగానే బీటీ రోడ్ వస్తుంది.
ఇప్పుడు స్వామి, ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి మన ఊరికి ఒక డైనమిక్ లీడర్ని పంపించి ప్రచారం చేయమంటే ప్రజలు వాళ్ళపై వాళ్ళ దిక్కు మొగ్గు చూపే అవకాశం ఉందనుకుంటున్నారా మీరు? అంటే మన మన ప్రజలు, మన ఊరు ప్రజలు అంటే ఇప్పుడు చేస్తారు Hundred percent.
అసలు లేదు. not possible.
కొంతమంది ఏం చేస్తారంటే ఒక గట్టి నాయకుడిని తీసుకొచ్చి ప్రచారం చేపించి మనకు ఈ ఊరు నుంచి ఈ హామీలు ఇస్తున్నాం, మనం ఈ హామీలు చేస్తాం, ఖచ్చితంగా ఇవి అమలు చేస్తాం, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వచ్చిందంటే ప్రజలు అక్కడ మొగ్గు చూపే అవకాశం
ఇక్కడ కేసీఆర్ వచ్చినా కష్టమే. ఇలా బీఆర్ అదే లేదు. ఎందుకంటే ఇలా బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ బలంగా ఉంది ఇక్కడ, బలంగా ఉంది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, అధికారంలో ఉన్నాం ఇక్కడ.
అది కాక అధికారంలో
ఏంటంటే అధికారం మూడేళ్ళు మేము అధికారంలో ఉంటాం. ఈ అధికార పార్టీ కదా అని చెప్పేసి వాళ్ళు వచ్చి చేసేది ఏం లేదు ఇక్కడ రేపు. ఎందుకంటే అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే రేవంత్ రెడ్డి డైనమిక్ లీడర్ ఉండు పైన. ఆయన ఏంటంటే ఇప్పుడు అన్ని రకాలుగా ఉన్నట్టుంది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండు, శారీస్ ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు, ఆయన రైతు బంధు చేసిండు, అన్ని రకాలుగా చూసుకుంటుండు కదా. ఇంకా జనాలకు ఏం తక్కువ దాదాపు అన్ని చూసుకుంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీ గెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే కొన్ని స్థానిక ఎలక్షన్లో వ్యక్తిత్వం చూస్తారు, ఇటు పార్టీ చూస్తారు, రెండు రకాలుగా ఉంటాయి కాబట్టి పార్టీ ఫస్ట్ ప్రత్యేకంగా పార్టీ బలంగా ఉంది.
ఎమ్మెల్యే దగ్గర నుండి మంచి సపోర్ట్ ఉందా స్వామి?
వంద కొంత శాతం నాకు సపోర్ట్ ఉంది కాబట్టి నాకు ఎమ్మెల్యే గారు ఇచ్చి పంపించినాడు.
అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు అంటే నేను నేను అడగాల కొన్ని ఫండ్స్ రూపంలో కానీ ఆ రూపంలో కానీ మనదే పెట్టుకోకుండా నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తా మీకు, మీరు చేయండి అని ఒక సపోర్ట్ కానీ ఏమన్నా ఉందా?
ఓకే అడగండి పర్లేదు. ఆయన చాలా మంచి వ్యక్తి, అంత మంచి, ఎవరు పోయినా ఆదరిస్తాడు, కూర్చోబెడతాడు. గత ఉన్న ఎమ్మెల్యే ఆయనతో కనీసం గంట రెండు గంటలు గంటే దాన్ని కలవాలంటే రెండు మూడు గంటలు కూర్చోబెట్టేది.
లేబడి ఇలా ఇట్లా లేబట్టి మాట్లాడేది. ఆయన అట్లా కాదు, రాతమ్మ ఏంది సమస్య అని చెప్పి ఇట్లా పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడుకుంటారు. అంత మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి మాకు ఎమ్మెల్యే రావడం కూడా మాకు చాలా హ్యాపీ.
చాలా మంది కూడా సర్పంచ్ ఎన్నికలు ఉన్నప్పుడు మనం చూస్తుంటాం అన్న, చాలా చాలా మంది కూడా డబ్బులు పెడుతుంటారు, చాలా డబ్బులు పెడుతుంటారు. దాని తర్వాత అయిపోయిన తర్వాత అధికార పార్టీ వాళ్ళు కూడా చాలా మంది లాస్ అయిపోయింది. దానివల్ల మీరేమనుకుంటారు అన్న? ఏం కాదు దేవుడు ఇస్తుంటాడు, మనం ఖర్చు పెడుతూనే ఉంటాం, అది అయిపోద్ది.
అయితే ఇంకోటి ఏంటంటే అప్పుడున్న బీఆర్ఎస్ వాస్తవం, వందకు వంద శాతం అన్నిటికీ తెగించే కదా మనం వచ్చేది.
లేకపోతే తట్టుకునే శక్తి కూడా ఉండాలి కదా దానికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు ఊరు డెవలప్మెంట్ కావాలి ఫస్ట్. ఇక్కడ నేను ఏదో పది రూపాయలు సంపాదించుకోవాలి అని రాలేదు నేను ఇక్కడికి. ఊరు డెవలప్మెంట్ కావాలి. చాలా వరకు వెనకబడిపోయినాం మేము, ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళు వెనకపోయినాం. ఇది మా మండలమే కానీ ఇప్పుడు మండలం వచ్చినాక ఎమ్మెల్యే గారు వచ్చినాక మాకు ఎంఆర్ ఇంతవరకు ఎంఆర్ ఆఫీస్ లేదు మా ఊరికి. ఏం వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతకి పోలీస్ స్టేషన్ కట్టిస్తున్నాడు, ఎంఆర్ఓ ఆఫీస్ ఆఫీస్ కట్టిస్తుండు, ఎంపీడో ఆఫీసు, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చిండు. రేపు మాకు twenty four hours government hospital చేయిస్తుండు. ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చినాక ఈ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది. ఎన్నో సమస్యలు ఉన్నాయి ఊర్లలో, ఈ పట్టించుకోవడం చాలా ఉన్నాయి. అన్ని అన్నిటికీ కొంచెం ఈ అన్నిటికీ చెక్ పెట్టాలంటే ఒక రెండు సంవత్సరాలు పడుతుంది. ఈ పూర్తిగా ఉన్నటువంటి అన్నతోని సహకారంతో, ప్రభుత్వం సహకారంతో ఇవన్నీ డెవలప్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గెలు గెలవంగానే కొంతమంది మేము గెలిచినాక నువ్వు నాకు నువ్వు ఓటేసినా గెలిచినా అనే వ్యక్తిని అయితే నేను కాదు. నిరంతరం జనాలనే ఉండాలి, జనం కోసం పని చేయాలి, నాకు జనం కోసం కావాలి, నాకు ఒక కోరిక అంతే, అదే ఉంది. అదే అంటారు మా మేడం కూడా పక్కనే ఉంది కదా, మా మేడం అదే అంటారు. ఏనాడు కూడా నా పిల్ల ఏనాడు కూడా నాకు ఫైవ్ ఇయర్స్ ఉంటాడు నా బాబు, ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటాడు. ఏం డాడీ ఎప్పుడు వస్తావు ఎప్పుడు పోతావు, మేము మమ్మల్ని పట్టించుకో డాడీ అంటాడు. అట్లా ప్రజాసేవ అంకితం.
ప్రజాసేవ
ఇక ప్రజాసేవకే నేను అన్నా, నేను నన్ను వదిలేసేయి, నన్ను ఎప్పుడు వస్తున్నా ఎప్పుడు పోతున్నా నన్ను అడగవద్దు. నేను ఒక ఒక ఊహం పెట్టుకున్నా, గోల్ పెట్టుకున్నా, ఒక పేరు తెచ్చుకోవాలి ఊర్లో, ఇలా డెవలప్ చేయాలి అని ఒక థాట్ నాకు.
అరుదైన మొక్క
అంతే అంతే ఇక అదే ఇక.
మేడం మీరు చెప్పండి, ఇప్పుడు సర్పంచ్ మీరు అభ్యర్థిగా అయిపోయింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా.
ఆల్రెడీ సర్పంచ్ అభ్యర్థి ఉంది, సర్పంచ్ అయిపోయారు ఇక. నేను ఎందుకంటే ఈ ఊరు రెస్పాన్స్ చూస్తుంటే నాకు అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అయిపోయారు మీరు, సర్పంచ్ అభ్యర్థి అయిపోయారు ఇక
అని అనుకోవట్లేదు కానీ అవ్వాలి, ఇంకా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది మేడం. ఎందుకంటే నేను చూస్తున్నా కదా మొత్తం రిపోర్ట్ ఈరోజు మొత్తం తిరిగినా చాలా మంది నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ కూడా చెప్తున్నారు ఏంటంటే ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకుంటాము, పోయిన ఐదేళ్లలో కూడా మాకు చేసింది ఏం లేదు, మేము ఇట్లనే ఉన్నాము, మేము నమ్మి ఓట్లు వేసినాము, నమ్మి ఓట్లు వేసినందుకు మమ్మల్ని ముంచి
ఏనాడు కూడా పట్టించుకోవాలి. ఈ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు ప్రభుత్వం ఉన్నది కదా, ఏనాడు కూడా ఊరిని పట్టించుకోవాలి. ఈ గాదరి కిషోర్ అనే వ్యక్తి రెండు సార్లు టర్మ్ చేసిండు, టెన్ టెన్ ఇయర్స్ ఇక్కడ ఎమ్మెల్యే, ఏనాడు కూడా ఏం పట్టించుకోవాలి. ఏనాడు అసలు ఊరినే పట్టించుకోలేదు. ఆయన కావాల్సింది ఉసుక, పైసలు, ల్యాండ్ మాఫియా, ఎంత దీని మీద పడ్డాడు కానీ ఊరిని ఎప్పుడు కూడా డెవలప్ చేయాలి పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు
ఎమ్మెల్యే గారికి రెండు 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 సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో ఎవరు చేయలేని తిరుమలగిరి ఇంటర్మీడియట్ కాలేజ్ లేదు, ముప్పై ఏళ్ళు దించాలి, ఎవరితో సహకారం కాలే, మా ఎమ్మెల్యే గారితో సహకారం అయింది. అసెంబ్లీలో మాట్లాడిండు, అయ్యే మాకు ఇంటర్మీడియట్ కాలేజ్ లేదు, నా పిల్లలు ఇబ్బంది పడుతారు, ఎడ్యుకేషన్ అంటే చాలా ఇష్టం ఆయన, ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ చేయాలి, విద్యార్థులను భవిష్యత్తు తీసుకోవాలి, ఐఏఎస్ ఐపీఎస్ చేయాలని ఒక బాగా గోల ఉంటుంది ఆయనకు. చాలా మంది పిల్లల్ని చదివిస్తాడు ఆయన ఇప్పటికి కూడా.
ఆ గురుకుల సీట్లు ఇప్పిస్తుంటాడు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అయినా అవకాశం ఉంటే అన్న గిడ అవకాశం ఉందన్న ఒక సీటు కావాలంటే ఫస్ట్ ప్రియారిటీ దాన్ని చదువుకేసాడు. ఆయన సహకారంతో నేను కూడా పిల్లలు దాదాపు గురుకుల పిల్లలు అందరూ చాలా మందికి నేను అడవులు చదివిస్తున్నా. ఒక నూట యాభై మంది పిల్లలు విద్య విద్యా వైద్యం కరెక్ట్ ఉంటే దాన్ని ఫస్ట్ నేను అడ్డగూడలో పెట్టింది హెల్త్ క్యాంపే.
విద్యా వైద్యం ఇవి కరెక్ట్గా ఉంటే ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఉమ్.
హెల్త్ క్యాంప్ పెట్టినాను. జనాలు ఏంది అనేది ఎట్లా తెలిసిందంటే చాలా మంది ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఉమ్.
రేపు ఈ government hospital twenty four hours చేస్తే ఈయనే ట్రీట్మెంట్ దొరుకుతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ట్రీట్మెంట్ దొరికితే ఫిఫ్టీ పర్సెంట్ ఊరికన్నా అక్కడ హైదరాబాద్ కన్నా పోతారు కదా అని థాట్ ఉంది.
అవును సార్. ఉమ్.
చూద్దాం ఇది ఎట్లా ఉంటుంది అనేది చూడాలి.
స్వామి, మరి అడ్డగూడూరు ప్రజలకి మీరు ఒకసారి లాస్ట్గా ఏం చెప్పాలనుకుంటున్నారో ఒక్కసారి చెప్పండి.
నా గ్రామ ప్రజలకు, నా అడ్డగూడూరు ప్రజలకు ఒకటే ఒక నా విన్నపము, డెవలప్మెంట్ చేసే వ్యక్తినే మీరు ఎంచుకోండి దయచేసి. ఎందుకంటే గత పదేళ్లలో ఏనాడు కూడా అడ్డగూడూరును పట్టించుకునే చరిత్ర లేదు. ఇలా గౌరవ ఎమ్మెల్యే గారు అధికార పార్టీ ఉంది, సామేలని ఉన్నాడు. ఇంకా మూడేళ్ళు మన ప్రభుత్వంలో ఉంటాం. ఈ ప్రభుత్వంలో ఉన్న రోజులు మన ఊరు డెవలప్మెంట్ చేసుకున్నాం. దాదాపు ఇంకా నలభై నుంచి వంద ఇల్లు వచ్చేది ఇందిరమ్మ ఇల్లు ఉంది మనకు ఉన్నాయి. తర్వాతకి రుణమాఫీ ఇంకా అయ్యేది ఉంది, రైతు బంధు వచ్చేది ఉంది, ఆ కొత్త పింఛన్లు వచ్చేవి ఉంది. దయచేసి అందరు గమనించి మీ అమూల్యమైన ఓటు దండెంపల్లి భానుమంజుల కేసు గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
మీ అమూల్యమైన ఓటుని మాకు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
నమస్కారం మిత్రులారా, నేను మీ ఎనుముల రేవంత్ రెడ్డి. ఇవాళ మన దండెంపల్లి భానుమంజుల సైదులు ఇవాళ అడ్డగూడూరు నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు మన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి. తప్పకుండా మీరు గెలిపియాలి, భారీ మెజారిటీతో గెలిపిస్తారు. గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా లేదా చెప్పుర్రి, చెప్పుర్రి. మీరు కూడా గెలుస్తారు కదా?
గెలుస్తాం.
ఖచ్చితంగా గెలుస్తారు. నా అండదండలు ఖచ్చితంగా మీకే ఉంటాయి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.